Welcome to our channel. ఈ రాశుల వారిని ఇక ఎవరూ అడ్డుకోలేరు. వారి జీవితంలో ఉద్యోగం మార్పు, ఆర్థిక లాభాలు రాబోతూ ఉన్నాయి. కుజ శని కలయిక అన్ని రాశుల వారికి మేలు చేస్తుంది. అయితే కొన్ని రాశుల వారికి లాభాలు ఎక్కువగా ఉన్నాయి. వేతన పెంపు నుంచి ఉద్యోగ మార్పు వరకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ రోజు నుంచి కూడా కుజశని కలయిక అద్భుతమైనటువంటి యోగాలను ఇవ్వబోతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారికి ఆర్థిక లాభాలు వస్తాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఆశించిన ఆఫర్ లభిస్తుంది. జీతము పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. డబ్బు లాభమే తప్ప నష్టం అనేది ఉండదు. వ్యాపార అభివృద్ధిలోనికి రాబోతుంది. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి యొక్క మాసం అద్భుతంగా ఉండబోతుంది. రేపటి నుంచి కూడా కుజశని కలయిక ఈ రాశి వారి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుంది. ఉద్యోగ అన్వేషణ ప్రయోజనంగా ఉంటుంది. మంచి జీతంలో ఉద్యోగం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ పని కూడా త్వరగా పూర్తవుతుంది. కన్యా రాశివారు. ఈ రాశి వారికి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అదృష్టం మీకు అడుగడుగునా సహకరిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కష్టమైన పనులు కూడా సులభంగా పూర్తి చేసేస్తారు. పెట్టుబడికి అనువైన సమయము. మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. తులారాశివారు. ఈ రాశి వారికి కూడా ఈ యొక్క కుజశని కలయిక లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో కూడా ఉన్నత స్థానం పొందాలనే కల నెరవేరుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల్లో పెద్ద పురోగతి ఉంటుంది. పాత పెట్టుబడుల మంచి లాభాలను పొందుతారు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా అనువైనటువంటి సమయము. మకర రాశివారు. ఈ రాశి వారికి కూడా అన్ని రంగాల్లో లాభాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. సౌకర్యాలు పెరుగుతాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఇంట్లో సంతోషం ఉంటుంది. అందరి కోరికలు కూడా నెరవేరబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.